Praise the Lord. కృప కనికరములు కలిగిన పరలోకపు దేవాది దేవునికి ఉపవాస విజ్ఞాపన. మహోన్నతుడవు, సర్వోన్నతుడవు, మా ప్రార్థన మనవులని ఆలకించి దయగలిగిన తండ్రి, వేకువ విజ్ఞాపనలు మొదలుకొని తండ్రి ఇప్పటి వరకు మీ సన్నిధిలో చేయబడినటువంటి ప్రతి ఉపవాస మనవిని మీ పేరట ఉపవసించి ప్రార్థించిన ప్రతి ఒక్కరి ప్రార్థనను జ్ఞాపకము చేసుకొనమని, వారి ప్రయాసని తండ్రి మీ కృపలో ఆశీర్వదించమని, ఈ యొక్క పరిచర్యని తండ్రి మీ కనికరము చొప్పున విస్తృతపరచమని, మీరు తండ్రి ఈ పరిచర్యకి తోడయ్యుండి నలుదిక్కుల నుంచి మీ దయగలిగినటువంటి ఆత్మ చేత అనేకులను మీ సన్నిధికి నడిపించి స్థిరపరచమని, దీవించువాడా మీ శక్తి కలిగిన నామమును బట్టి ఆశ్చర్య కార్యముల చేత అద్భుత కార్యముల చేత ఈ యొక్క పరిచర్యని విశాలపరిచి ఎవరు ఏ అవసరాలలో ఉన్నారో వారి ప్రతి అవసరాన్ని జ్ఞాపకము చేసుకొనమని, సమస్త మహిమకు కారణమైన మీ పరలోకపు నామమును స్తుతించి ఘనపరచుచు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.